యోగవాసిష్టంలోని ఈ వీడియోలో అహంకార స్వరూపం, మనస్సు, చిత్తము గురించి తెలుసుకుందాం. అహంకార స్వరూపం. అన్నిటికన్నా ప్రబల శత్రువు ఈ అహంకారం. ఇతడు కారణం లేకుండానే పుట్టుచున్నాడు, రూపం లేకుండానే వ్యవహరిస్తున్నాడు, సంసార అరణ్యంలో విచ్చలవిడిగా సంచరిస్తున్నాడు. పరీక్షించి చూస్తే అహం అనే అభిమానమే ఇతని రూపం. అట్టి అభిమానం వలననే రాగ ద్వేషాది సర్వదోషాలు వచ్చి పడుతున్నాయి. ఆకారాదులు లేనప్పటికీ ఇది అందరినీ బాధిస్తోంది. ఓ మహర్షి, భూమి ఆకాశాల మధ్య మరే శత్రువును చూచి నేను భయపడుటలేదు. కానీ ఈ అహంకార శత్రువు గుర్తుకు వచ్చినప్పుడు మాత్రం గజగజ వణుకుచున్నాను. దీని ఉత్పత్తికి కారణమేమి అని పరిశీలిస్తే అజ్ఞానమే అని సమాధానం లభిస్తుంది. దీని నుండి సర్వ ఆపదలు, మనోవ్యధలు, వికారాలు జీవునకు ప్రాప్తిస్తున్నాయి. అహంకారం అనే కిరాతకుడు మాయా అనే వల పన్నుచున్నాడు. ఈ జీవులు అజ్ఞాన మృగము వలె అందులో చిక్కుకుంటున్నారు. ఇతడు ఎందుకో నా పాల పడ్డాడు, నన్ను బంధించ యత్నిస్తున్నాడు. క్షణంలో శాంతి, సమత, సద్గుణములను పీల్చి పిప్పి చేస్తున్నాడు. ఇంతటి శత్రువు ఎదురుగా ఉండగా భోజనమే తీసుకోలేకపోతున్నాను. ఇక భోగముల మాట చెప్పేదేమున్నది? మొదలే అసత్యమై ఉన్న ఈ అహంకారాన్ని ఆశ్రయించి ఏదేది చేస్తామో, గ్రహిస్తామో, వాంఛిస్తామో అవన్నీ కూడా అసత్యములే అవుతాయి కదా. అహంకారంపై నమ్మకం ఉన్నంతకాలము ఆశా తృష్ణలు ఉంటాయి. అందుచేత నేను అహంకారంను తిరస్కరిస్తున్నాను. నేను రాముడనే కాదు, నాకే కోరికలు లేవు, నాకు చెందినదంటూ ఎక్కడా ఏదీ లేదు, నేను దీనికి చెందినవాడను కాను అనే నిశ్చయం చేసుకుంటున్నాను. నా మనస్సు ఎటూ ప్రసరించకుండుగాక అని శాసిస్తున్నాను. కానీ ఏమి లాభం? అజ్ఞానము నుండి ఉండుట చేతనే కాబోలు నాకు ఏమీ తెలియకయే ఉన్నది. దేహం అనే కీకారణ్యంలో అహంకారం అనే పిశాచం అటూ ఇటూ పచార్లు చేస్తున్నాడు. అతడు ఇట్టువే అగు అనేక పంచభూతాత్మకమైన దేహములను దండగా వేసుకొని ధరిస్తున్నాడు. ఈ జగత్తే అతని మెడవలే ఉన్నది. అసలు ఈ అహంకారము యొక్క నివాస స్థానము ఎక్కడా? అంతఃకరణమే కదా. ఎప్పుడైతే అంతఃకరణము అమిత చంచలమై దుర్వాసనలతో కూడినదై సద్గుణములు లేనిదై ఉంటుందో అప్పుడు దానిలో అహంకారము వచ్చి తిష్టవేస్తుంది. సర్వ ఆపదలను వెంట పెట్టుకుని సంచరించే ఈ అహంకారమును ఆశ్రయించి రాజ్యాదులు ఏలమని నన్ను మీరు ఆజ్ఞాపించకుండెదరుగాక. దానికి బదులు ఈ అహంకారమును జయించి వేయగల ఉపాయములు ఏవైనా ఉంటే నాకు ఉపదేశించి నన్ను కృతార్థుణ్ణి చేయండి. మనసులో పేరుకున్న మహామోహం అనే మంచు మీ ఉపదేశ ఉష్ణకిరణ ప్రభావం చేత కరిగిపోవాలనే కోరుకుంటున్నాను.